మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధి jillelagudaలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడు మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిధర్ రెడ్డి అనే బాలుడు మీర్పేటలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి తిరిగి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడుతున్నారు. బాలుడు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
మేడం, గేటు దాటి కూడా బయటికి రాడు నా బాబు. కనీసం బయట కూడా కూర్చోడు, బయట పిల్లలతో కూడా అసలు.
మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధి jillelagudaలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడి మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిధర్ రెడ్డి అనే బాలుడు మీర్పేటలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి తిరిగి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడుతున్నారు. బాలుడు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
మేడం, గేటు దాటి కూడా బయటికి రాడు నా బాబు.
మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధి jillelagudaలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడు మిస్సింగ్ కలకలం రేపుతుంది. మహిధర్ రెడ్డి అనే బాలుడు మీర్పేటలోని ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి తిరిగి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. ఇక మీర్పేటలో బాలుడు మిస్సింగ్ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
జంట నగరాల్లో చిన్నారుల కిడ్నాప్ కలకలం రేపుతున్నాయి. 2 రోజుల క్రితం అబిడ్స్ లో 6 ఏళ్ల బాలిక ప్రగతి కిడ్నాప్ అయింది. పోలీసులు చాకచక్యంగా వివరించి 24 గంటల్లో వ్యవధిలోనే నిందితుడిని అరెస్ట్ చేశారు. బాలికని తల్లిదండ్రులకు అప్పగించారు. తాజాగా మీర్పేట పరిధిలోని jillelagudaలో కూడా ఒక కిడ్నాప్ కలకలం రేపింది. 8వ తరగతి చదువుతున్నటువంటి మహిదర్ కిడ్నాప్ కు గురయ్యాడు. నిన్న మధ్యాహ్నం ట్యూషన్ కని చెప్పేసి ఇంటి నుంచి వెళ్ళాడు. తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. వాళ్ళు పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఫిర్యాదు కూడా చేశారు. నిన్నటి నుంచి కూడా వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పోలీసులు ఫిర్యాదును స్వీకరించినటువంటి పోలీసులు ఆ బాలుడు ట్యూషన్ వెళ్ళినటువంటి ప్రాంతాన్ని అంతా కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలను జల్లడ పడుతున్నారని చెప్పేసి చెప్పాలి. ఓ వ్యక్తి ఆ బాలుడిని బైక్ పై ఎక్కించుకొని వెళ్ళినట్టుగా కూడా తెలుస్తా ఉంది. వాటి ఆధారంగా పోలీసులు అయితే దర్యాప్తుని వేగవంతం చేశారు.
ఇక ఆ బాలుడిని ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు, ఆ బైక్ పై వచ్చిన వ్యక్తి ఈ బాబుకు తెలిసిన వ్యక్తేనా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 8వ తరగతి బాలుడు కాబట్టి మరి ఎవరైనా బంధువులు అట్లాంటి ఎవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆ బాలుడు ఈ కిడ్నాప్ అయ్యారని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తున్నారు. బాలుడు మిస్సింగ్ మాత్రం ఇప్పుడు కలకలం రేపుతుంది. ఆ బాలుడు కోసం పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. నగరంలో ఉన్నటువంటి అంటే మీర్పేట ప్రాంతంతో పాటు ఆ బైక్ పై వెళ్ళినటువంటి దృశ్యాలున్నాయి కాబట్టి వాటి ఆధారంగా ఆ బైక్ పై ఉన్నటువంటి బైక్ నెంబరు కావచ్చు, లేకపోతే ఆ బైక్ ఏ ఏ ప్రాంతాల్లో తిరిగారు ఆ వ్యక్తి అనేది పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలను జల్లెడ పడుతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. వరుస ఘటనలతో ఒక విధంగా తల్లిదండ్రులు, చిన్నారుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. కానీ నిన్న జరిగిన ప్రగతి ఘటనలో కూడా పోలీసులు ఇమీడియట్ గా రియాక్ట్ అవడంతో బాలికని సురక్షితంగా కాపాడగలిగారు. ఆ కిడ్నాప్ చేసినటువంటి వ్యక్తి బీహార్ చెందినటువంటి వ్యక్తిగా గుర్తించి అతన్ని కటకటాల వెనక్కి కూడా పంపారని. ఇక ఈ కేసులో మహీధర్ రెడ్డి కేసులో మరి ఆ కిడ్నాపర్ ఎవరు అనేది తేలాల్సి ఉంది. పోలీసులు అయితే దర్యాప్తుని వేగవంతం చేశారు.
అయితే సునీల్, అటు చూసుకుంటే సీసీ ఫుటేజ్లో మనం చూస్తే బాలుడే స్వయంగా బైక్ పైన కూర్చున్నట్టు తెలుస్తుంది. అయితే ఆ బైక్ ముందు ఎవరున్న దానిపై కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? ఎటువంటి బంధువులపైన కానీ సన్నిహితులపైన కానీ ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా? పోలీసులు ఆ విధంగా ఏమైనా విచారణ చేసే అవకాశం ఉందనుకోవచ్చా?
సీసీ ఫుటేజ్ లో వెళ్ళినటువంటి బైక్ నెంబర్ ఆధారంగా పోలీసులు దర్యాప్తుని వేగవంతం చేశారు. ఆ బైక్ నెంబర్ పోలీసులు అయితే కనుగొన్నారు. ఆ వ్యక్తి ఎక్కడి వ్యక్తి ఏంటి అనేది అయితే ఇంకా మనకు తెలియాల్సి ఉంది. ఇప్పుడే కనుక ఆ వివరాలు వెల్లడిస్తే మళ్ళీ అతను అక్కడి నుంచి పారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి వివరాలు కూడా పోలీసులు వెల్లడించలేదు. పోలీసుల దగ్గర ప్రస్తుతం ఒకవేళ ఆ సీసీ ఫుటేజ్ లో బైక్ నెంబర్ బ్లర్ గా ఉన్నప్పటికీ వాళ్ళు దాన్ని చేజ్ చేసి కనుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు అయితే ఆ మహీధర్ రెడ్డి కోసం తీవ్రంగా గాలింపు చేపట్టారు. ఆ వ్యక్తి ఎవరు అనే కోణంలో దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ఆ ప్రత్యేక బృందాలు ఇటు ఒక వైపు బాలుడి ఆచూకీ కోసం, మరికొంతమంది సీసీ ఫుటేజ్లను మొత్తం కూడా విశ్లేషించే పనిలో ఉన్నారు. ఖచ్చితంగా ఆ బాలుడి ఆచూకీ కనుగొంటాం అన్న ధీమాను కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. కానీ కుటుంబ సభ్యులు మాత్రం నిన్న మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళినటువంటి తమ కొడుకు ఇంటికి తిరిగి రాకపోవడంతో వాళ్ళు విలపిస్తున్నారు. వాళ్ళ బంధువులందరూ కూడా ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం అయితే వాళ్ళు అందరూ కూడా విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అయితే సునీల్, ఆ కుటుంబ సభ్యులకు ఏమైనా బెదిరింపు కాల్స్ రావడం కానీ ఇలాంటివి ఏమైనా గుర్తించారా పోలీసులు?
మైదర్ నిన్న లంచ్ చేసి ఇంటికి ట్యూషన్ కి అని చెప్పేసి వెళ్ళాడని తల్లిదండ్రులు చెప్తున్నారు. తమకు ఎటువంటి అంటే ఎవరి నుంచి థ్రెట్ కానీ లేదు, అటువంటి విషయాలు కూడా వాళ్ళు ఇప్పుడు పూర్తి స్థాయిలో చెప్పలేదు. ఒకవేళ పోలీసులు వాళ్ళని వివరాలు అడిగినప్పుడు మాత్రం ఎవరిపై అనుమానం లేదు అని చెప్పినట్టు తెలుస్తుంది. మరి ఆ బైక్ పై వచ్చిన వ్యక్తి ఎవరు? స్వయంగా మైదరే బైక్ ఎక్కింది కాబట్టి తెలిసిన వ్యక్తి ఏమన్నా అయ్యుండొచ్చా అన్న కోణంలో కూడా పోలీసులు తమ విచారణ చేస్తున్నారు. ఈ రోజు అంటే సాయంత్రం కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలను అనలైజ్ చేయడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Pavan.
Right, thanks for the update Sunil. Meerpet police station పరిధి jillelaguda లోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడు మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిదర్ రెడ్డి అనే బాలుడు మీర్పేటలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి తిరిగి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడుతున్నారు. కాగా బాలుడు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
గేటు దాటి కూడా బయట.